హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఉల్లిపాయ పులుసు చేసుకుందామండి. జలుబు చేసిన వాళ్ళకి, జ్వరం తగిలిన వాళ్ళకి, అన్నం తినబుద్ధి కాని వాళ్ళకి ఉల్లిపాయ పులుసుతో అయితే ఒక ముద్ద ఎక్కువ లాగిచ్చేస్తారండి. ఎలా చేసుకుందామని చూద్దామా? 4 ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కొని సన్నగా తరుక్కోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానేసుకొని, ఇది నానే లోపల గ్యాస్ పైన గ్యాస్ ముట్టించి గ్యాస్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకోవాలండి. నూనె ఎక్కువ వేసుకోకూడదండి, టేస్ట్ అంతగా బాగోదు నూనె ఎక్కువ వేస్తే. తాలింపు గింజలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని బాగా ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. నూనెలో మగ్గితేనే బాగుంటాయండి ఇవి. నూనె తక్కువ వేసుకోవాలి కదా. మగ్గించుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని అడుగంటిందో లేదో చూసుకొని ఉప్పు, తగినంత పసుపు వేసుకొని బాగా తిప్పుకోవాలండి, కలుపుకోవాలి. మొత్తం పసుపు కలిసేంత వరకు కలుపుకొని ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పడుతుందండి. తగినంత కారం, మా కారం చాలా మంట ఉంటుందండి, మీరు చూసి వేసుకోండి. నేను కొంచెం వేసాను, కలర్ కూడా బాగుంటుంది. కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. నూనె పైకి తేలేంత వరకు వేయించుకొని మగ్గించుకొని తగినంత చింతపండు పులుసు నానబెట్టుకున్నది ఉన్నది కదండి, చింతపండు పులుసు వేసుకుని ఒకసారి తిప్పుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మరిగించుకుని, అంటే నూనె పైకి తేలేంత వరకు మరిగించుకోవాలండి. అలా మరిగించుకొని కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లిపాయలు ఒక 4 నుంచి 5 వేసుకోవాలండి. వేసుకొని కొంచెం అంత ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని ఒక నిమిషం పాటు అలాగ తిప్పేసుకొని ఉంచుకుంటే నూనె అలాగ పైకి తేలుతుందండి. తేలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. Please like, share and subscribe అండి.